ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ పరిధిలోని ముప్పైవ డివిజన్ రామకోటయ్య నగర్లో దివంగత ఎన్టీఆర్ వర్ధంతిని శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జి మన్నేపల్లి రఘు మాట్లాడుతూ పేద ప్రజల కోసం దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ చేసిన సేవలు కొనియాడారు. భారతదేశ చరిత్రలో పేదలకు అనేక సంక్షేమ పథకాలను అందించడంలో దివంగత ఎన్టీఆర్ సరికొత్త చరిత్రను నెలకొల్పారని ప్ర ప్రశంసించారు. ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. అనంతరం డివిజన్ అధ్యక్షుడు ఏ మహేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అరుణమ్మ, కమలుద్దీన్, సత్తాజ్, ఏ హరి, నాయబ్ రసూల్, అబ్దుల్ రసూల్, రామ్దాస్ రెడ్డి పాల్గొన్నారు.
కర్మలను ఆచరించుటయందే నీకు అధికారం కలుగు.
నా పేరు మన్నేపల్లి రఘు, క్లస్టర్ ఇన్ఛార్జి, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఇన్ఛార్జి. ఆ, వర్ధంతి ఇరవై తొమ్మిదో వర్ధంతి ఎన్టీ రామారావు గారిది ఈడ ముప్పై ఒకటిలో చేస్తున్నారు. రాంకోట నాయక్ సెంటర్లో మన నాయకులందరూ కలిపి నన్ను పిలిచారు, నేను కూడా ఇక్కడికి వచ్చున్నాను. అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నాం, బాగా జరుగుతుంది అన్నదాన కార్యక్రమం. వర్ధంతి కార్యక్రమం ఇది ఇరవై తొమ్మిదోది కాబట్టి ఇరవై తొమ్మిదవ వర్ధంతి చాలా మేరకు డివిజన్ అన్ని డివిజన్లో అన్ని విధాలుగా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు జయప్రదంగా కొనసాగుతున్నాయి.
నా పేరు మహేష్, ముప్పై ఒకటో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జిని. ఈరోజు ఇరవై తొమ్మిది వర్ధంతిగా అన్నదాన కార్యక్రమంలో అన్నవాళ్ళు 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 అన్నలు ఆధ్వర్యంలో అన్నదాన అన్నదాన కార్యక్రమం జరిగింది. అందరూ పేదల పేద ప్రజలకు అందరికీ అన్నదానం బాగా జరిగింది. బాగా బాగా చేశారు. ప్రజలందరూ వచ్చారు. అందరూ స్థానికులు, స్థానిక నాయకులు అందరూ పాల్గొన్నారు. గిరన్న ఆధ ఆధ్వర్యంలో బాగానే అన్న అన్న వాళ్ళు చెప్పినట్టు నడుచుకొని చేస్ బాగానే కార్యక్రమాన్ని బాగా చేస్తాను అన్నమాట. అది
నా పేరు అరుణమ్మ. ఇక్కడ మన ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు డివిజన్లలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ప్రతి ఒక్కరం క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నెంపల్లి రఘు గారి ఆధ్వర్యాన అందరం కలుసుకొని ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా, ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రతి డివిజన్లో కూడా అన్నదాన కార్యక్రమం మహా అద్భుతంగా అందరం కలిసి మెలిసి చేసుకున్నాము. ముఖ్యంగా ఇక్కడ ముప్పై ఒకటో డివిజన్లో మన మస్తానన్న మస్తాన నాయుడు గారి ఆధ్వర్యాన, అలాగే మహేష్ అన్న ఆధ్వర్యాన వీళ్ళందరూ మిగతా నాయకులందరూ కలిసి అన్నదాన కార్యక్రమం జరిపారు. దీనికి అత్యధిక భారీ ఎత్తున ప్రజలు ఇక్కడికి వచ్చి ఆ అన్నదానాన్ని స్వీకరించి ఎన్టీఆర్ గారికి అందరం కలిసి నివాళులు అర్పించడం జరిగింది. దీనికి ఎంతో ఆనందంగా ఉంది. ఇలాగే ఇంకా అనేక కార్యక్రమాలు కూడా మేము మా రూరల్ ఎమ్మెల్యే గారి ఆదేశాలతో ముందు ముందుకు వెళ్ళి మేమందరం కలిసికట్టుగా ఉండి పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాము.